ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవాయే. ఎవరిస్తారట జ్ఞానం? మా ఆవిడ ఇస్తుందా జ్ఞానం? మీ ఆయన ఇస్తాడా జ్ఞానం? మీ అమ్మ ఇస్తుందా జ్ఞానం? రాజకీయ నాయకుడు ఇస్తాడా జ్ఞానం? ఏమన్నా ఎవరట జ్ఞానం ఇచ్చేది? యెహోవాయే. ఆత్మకు జ్ఞానం ఇచ్చేది యెహోవాయే. అది దొరికితే ముందుకు నీకు మంచి గతి. శ్రమలలో లేకుండా, హింసలలో లేకుండా, ఏమండి కరువులలో లేకుండా, మహాశ్రమలలో ఉగ్రతలో ఉండకుండా నీకు ముందుకు మంచి గతి అంటే ఏడేళ్ల పిండి విందులో యేసుతో సహా ఆ సింహాసనం దగ్గర నువ్వు యేసే ప్రక్కన కూర్చుని ఆయన వడ్డించేది ప్రతిదీ కూడా ఏం వడ్డిస్తాడో మనకు తెలియదు, కానీ ఆయన నడుము బిగించుకుని, ఏమండి, ఆయన నడుము బిగించుకుని మనందరికీ వడ్డిస్తాడట శ్రేష్టమైనటువంటి ఆహారం. ఈ ఆహారం తింటే రోగాలు వస్తాయి ఏమండి? అందుకంటారు చికెన్ తినొద్దు తినొద్దు అని ఆగుతున్నారు మనోళ్ళు. అసలు ఆగట్లా, మొక్కలేదే ముద్ద దిగట్లేదు మనోళ్ళకి. ఏమండి, ఈ చేప ఫ్రై తిన్నా, మటన్ ఫ్రై తిన్నా, ఫిష్ ఫ్రై తిన్నా షుగర్ రోగాలు వస్తున్నాయి, క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి, గ్యాస్ వస్తుంది, స్ట్రోక్ వస్తుంది, మంచాలు పడుతున్నారు. కానీ ఆయన వడ్డించే ఆహారం తింటే ఏ రోగము రాదు. సముద్రం కనపరుచుకుందాం. హల్లెలూయా. ఆ ముందుకు నీకు మంచి గతి ఎవరికి దొరుకుతుందట? ఎవరికట మంచి గతి దొరికిందంటే ఆత్మకు జ్ఞానము సంపాదించుకున్నటువంటి వాడు. ఈరోజు పని మానేశారు, ప్రార్థనకు వచ్చారు. మరి మీకేమిస్తున్నాడు దేవుడు? నీ ఆత్మకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు, నీ ఆత్మకు అభిషేకాన్ని ఇస్తున్నాడు, నీ శరీరానికి ఆరోగ్యం ఇస్తున్నాడు. పనికెళ్తే 1000 రూపాయలు రావచ్చు, పనికెళ్తే 100 రూపాయలు రావచ్చు, కానీ 1000 రూపాయలతో కొనగలుగుతావా దేవుడిచ్చే జ్ఞానాన్ని? దొరకదే. అందుకంటున్నాడు యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలని, ఈ జ్ఞానాన్ని మీ అందరూ సంపాదించాలని నా ఆశ. ఈ గ్రామానికి దేవుడు పంపించాడు కనుక ఆ గ్రామ ప్రజలకు ఆత్మ జ్ఞానం ఏమిటో వారికి తెలియచేయాలి, దైవభక్తి ఏంటో తెలియచేయాలి. ఆ తెలియచేసేటప్పుడు, సత్యం తెలియచేసేటప్పుడు కోపం వస్తుంది. ఏమండి, ఆ కోపంలో దేవుని ప్రజల దెబ్బలు తగలొచ్చు. అయినా కానీ మనకు కావాల్సింది ఆత్మ జ్ఞానము. ఎందుకన్నాడు? తేనె దొరికితే నాలుకకి తీయగా ఉంటుంది తాగమన్నాడు, తేనె పట్టు దొరికితే తిను రుచిగా ఉంటుందన్నాడు. అట్లాగే నీ ఆత్మకు జ్ఞానము ఉంటుందని తెలుసుకో, తీయగా ఉంటుందని తెలుసుకో, రుచిగా ఉంటుందని తెలుసుకో. అది దొరికితే నీ ముందుకు మంచి గతి, మంచి గతి. అది ఎక్కడెక్కడ దొరకదండి. దేవుని సన్నిధిలో, సభలలో, ప్రార్థనా స్థలాలలో, దేవుని మందిరాలలో దొరుకుతుంది. కనుకని ఆ జ్ఞానం నాకు కావాలి, నాకు కావాలని కొంతమంది వాళ్ళ ఇళ్లలో ప్రార్థన పెట్టించుకుంటున్నారు.
ఆ జ్ఞానం మాకు కావాలి, మా ఇంటి వారికి కావాలి. నేను ఒక్కదాన్నే ప్రార్థనకు వస్తున్నా, మా ఇంటి వాళ్ళు రావట్లేదు, వాళ్ళకి ఆ జ్ఞానం కావాలి కనుక మా ఇంట్లో ప్రార్థన పెట్టండి అయ్యగారని పోటాపోటీగా పెట్టించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈ 40 రోజులు ఇంకా పోటాపోటీగా పెట్టించుకుంటారు. ఇది ఆచార భక్తి. ఏమండి, ఈ 40 రోజులు పెట్టించుకునే భక్తి ఆచార భక్తి, కులంతో వచ్చిన భక్తి. ఏమంటే మాకు పెట్టండి, మాకు పెట్టి. మా పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఈ శ్రమ దినాలు అనుకుంటూ ఎవరికి వచ్చిందో శ్రమలు, మరి శ్రమలేసి ఎప్పుడో భరించాడు. నీ శ్రమలు నా శ్రమలు ఆయన భరించేశాడు. ఇప్పుడు బ్యూలా 1,00,000 రూపాయలు అప్పు అనుకోండి, ఆ 1,00,000 రూపాయల అప్పు ఎంసీబీ తీర్చేసింది అనుకోండి, నోటు చెప్పేసాడు అనుకోండి, మళ్ళీ అప్పు ఉంటుందా? మన శ్రమలన్నీ ఆయన భరించేశాడు. మరి నీకుంటే ఆ శ్రమ దినాలు ఉండవు. ఈ సత్యం ఎరగరు చాలామంది. మేము పట్టుకున్న కాలుకి మూడే కాళ్ళు, కుందేలికి మూడే కాళ్ళు, మూడే కాళ్ళు, నాలుగో కాలు అందరూ నువ్వు పట్టుకున్నారు కాలు మూడే లెక్కట్టు, 1 2 3, ఆ మూడే చూడు అంటాడు. నువ్వు పట్టుకున్న కాలు నాలుగో కాలు రా బాబు అంటే అన్నాడు. సత్యం అది. మన శ్రమలు ఎప్పుడూ యేసయ్య కలువరి శిలువలో భరించాడండి. ఆయన పొందిన గాయములు మన స్వస్థత, ఆయన కార్చిన రక్తం మన పాపాలు క్షమాపణ. అందుకన్నాడు యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు. అమ్మా అర్థమవుతుందా? జ్ఞానం ఎవరిస్తారట? యెహోవాయే. ఆయన తన ఆలయములో ఉంటాడు, తన మందిరములో ఉంటాడు. ఎందుకంటే భక్తులు కూడుకోని స్థలమందు ఆయన ఉంటాడంటున్నాడు. భక్తులు మందిరం కూడుకొని ఆరాధిస్తున్నప్పుడు, స్తోత్రాలు చెప్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ప్రత్యక్షమై ఎవరెవరికి ఏమేది కావాలో ఆ వారి అక్కరలు తీర్చుటకు ఆయన మన మధ్యకు వస్తాడు. కాబట్టి ఆయనే జ్ఞానం ఇచ్చేవాడు. ఆ జ్ఞానం పొందాలంటే మనం దేవుని సన్నిధికి రావాలని దైవజనుడిగా నేను మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో అనేకమైన సంగతులు ఉన్నాయి. అదే సామెతల గ్రంథం జీవం కలిగిన దేవుడు చెప్తున్న మాటను ప్రతి ఒక్కరు కూడా.